Tirupati జిల్లా తడమండలం మాంబట్టు సెజ్లోని ప్రముఖ షూ కంపెనీ అపాచీలో 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. కంపెనీ ప్రతినిధులు, కార్మికుల సమక్షంలో ఘనంగా జరిగాయి. కంపెనీ జీఎం ముత్తు జాతీయ జెండాను ఎగురవేసి అభివాదించేశారు. కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు అనంతరం అపాచీ జీఎం ముత్తు మాట్లాడుతూ, అపాచీ సంస్థలు యువకులకు షూ మేకింగ్ పై ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామని కంపెనీ తెలిపింది. అంతేకాకుండా త్వరలోనే శ్రీకాళహస్తిలో అపాచీ సంస్థను ప్రారంభిస్తామని, తద్వారా వెంకటగిరి పరిసర ప్రాంతాల వారికి ఉద్యోగ అవకాశాలు కలగనున్నాయని కంపెనీ జీఎం ముత్తు తెలియపరిచారు. షూ కంపెనీలలో విద్య కన్నా నైపుణ్యత విలువలు ఎక్కువ చూపిస్తామని, అందులో భాగంగానే చాలా మందికి విద్యతో సంబంధం లేకుండానే మంచి శిక్షణ ఇచ్చి వారిని మంచి స్థానాల్లో నిలుపుతున్న కంపెనీ అపాచీ అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నెలవల రాజేష్ కంపెనీలో కార్మికులు, పిల్లలు జరిపిన వ్యాసరచన పోటీల్లో ఉత్తీర్ణత సాధించిన వారికి బహుమతి ప్రదానం చేశారు. అలాగే కంపెనీలోని మరికొందరికి వైస్ జనరల్ మేనేజర్ గేవిన్ నగదు బహుమతి అందజేశారు. ఈ కార్యక్రమంలో సీఈఓ టోనీ టో, డైరెక్టర్ షిచాన్ తో పాటు స్థానిక నాయకులు వేనాటి జనార్దన్ రెడ్డి, వేలూరు చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
రెండు చేతుల్లో ఒడిసిన
Here, not even 1 million pairs now, but pairs that time. But now we are increasing more, 1.2, 1.3 million now. I thank you, everybody's support. Our finance is getting better, but before it's very worst.
Adidas వచ్చి ఈవెన్ ఇండియాలో కూడా అడిడాస్ షూస్ని సప్లై చేయాలని, మార్కెట్లో అంటే India one of the growing market కాబట్టి ఈ గ్రోయింగ్ మార్కెట్లో అడిడాస్ కూడా భాగస్వామ్యంగా ఉండాలని ట్రై చేస్తుంది. కాబట్టి అపాచీ ద్వారా మేమేంటంటే ఢిల్లీలో డెవలప్మెంట్ సెంటర్ పెట్టడం జరిగింది. సో ఈ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి మా ఒక ఎక్స్పీరియన్స్ చైనాలో, ఇండియాలో ఉండే ఎక్స్పీరియన్స్ని పెట్టి న్యూ డిజైన్స్ డెవలప్ చేస్తున్నాం. డెవలప్ చేసి ఇండియన్ మార్కెట్కి అందుబాటులో ఉన్న ధరలో అడిడాస్ షూని, అంటే ఒకప్పుడు ఏంటంటే హై క్లాస్ వాళ్ళే అడిడాస్ షూ వేసుకుంటారు అన్నది లేకుండా ఈవెన్ మిడిల్ క్లాస్లో ఉండే జనాభా, లో క్లాస్లో ఉండే జనాభా కూడా ఈ షూస్ని కొనుగోలు చేసుకునేటట్టు అపాచీ సైడ్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో డెవలప్ చేస్తున్నాము. ఇప్పుడే ఆల్రెడీ మార్కెట్లో కూడా గత 3 నెలలుగా అడిడాస్ షూస్ అపాచీ మ్యాక్సింగ్ అనే ఫ్యాక్టరీ ద్వారా తయారు చేసి మార్కెట్లో రావడం జరిగింది. సో మీ అందరూ ఇంట్రెస్ట్గా ఉంటే కూడా కొనుక్కోవచ్చు. అంటే ప్రైస్ కూడా అపాచీ లోకల్లో ఇండియాలోనే తయారు చేస్తుంది కాబట్టి, అంటే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి ఒక కాన్సెప్ట్ కూడా లోకల్ టు లోకల్, అందులో భాగంగా అడిడాస్ అపాచీ కలిసి పనిచేసి మేము ఒక నెలకి 1 లక్ష జతలు ఇండియాకి తయారు చేస్తున్నాము. రానున్న రోజుల్లో అడిడాస్ వచ్చి మేము 3 లక్షలు తయారు చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
మా ఎక్స్పెక్టేషన్ ఇవన్నీ ఇంకొక 5 సంవత్సరాల్లో మేము అచీవ్ అవ్వగలుగుతామని. ఇప్పటికే ఆల్రెడీ 15,300 ఎంప్లాయీస్ ఉన్నారు. ఇంకా రానున్న వన్ ఇయర్లోనే 2000 ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ అనే ప్లాన్ అనేది ఉంది. This information for you.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.